విశాఖ నగరంలో వాలంటైన్స్ డే నిషేధిద్దాం అంటూ విద్యార్థులకు జనజాగరణ సమితి నాయకులు వాసు పిలుపునిచ్చారు. ఈ వాలంటైన్స్ డే అనేది జరుపుకోవడం మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు విరుద్ధమని తెలిపారు. వాలంటైన్స్ డే వద్దు, వివాహ బంధం ముద్దంటూ అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
జనజాగరణ సమితి స్వచ్ఛమైన ప్రేమకు, ప్రేమికులకు, ప్రేమ పెళ్లిళ్లకు ఎప్పుడూ వ్యతిరేకం కాదు. ప్రేమికుల పేరుతో జరిగేటువంటి విచ్చలవిడితనానికి, నకిలీ ప్రేమికులకు, ఈ పేరుతో జరిగేటువంటి అమ్మాయిలపై జరిగే హింసకు పూర్తిగా జనజాగరణ సమితి వ్యతిరేకం. ఈ ప్రేమికుల రోజు పేరుతో భారతదేశంలో మల్టీనేషనల్ కంపెనీలు తమ వ్యాపారాన్ని డెవలప్ చేసుకోవడం కోసం ఈ విదేశీ విష సంస్కృతిని విద్యార్థి యువత పైన బలవంతంగా రుద్దుతున్నారు. ఇటువంటి పనికిమాలిన విదేశీ విష సంస్కృతి కారణంగా భారతీయ కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం అవుతుంది. వివాహం అంటే విలువ లేకుండా పోతుంది. దేశాభివృద్ధిలో కీలకమైనటువంటి విద్యార్థి యువత స్వచ్ఛందంగా వాలంటైన్ డేను బహిష్కరించి భారతీయ సంస్కృతిని కాపాడాలని జనజాగరణ సమితి విద్యార్థి యువతకు పిలుపునిస్తుంది.
My name is Arifa,
ఎక్కడ చదువుతున్నారు మీరు?
NRI college.
Okay. అంటే ఈ వాలంటైన్స్ డే గురించి చెప్పారు కదా, దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది అసలు?
Yeah, ఈ ఉన్న డేస్ అన్నీ వాలంటైన్స్ డే, ప్రపోజ్ డే అవన్నీ is just for few days. వచ్చే ఫ్యూచర్కి మనం సక్సెస్ చూసుకోవాలి, అది దాని తప్ప ఇలాంటివన్నీ అనవసరం అని నేను అనుకుంటున్నాను. ఇలాంటివన్నీ కొన్ని రోజులే. నెక్స్ట్ ఇవన్నీ ఇలాంటివన్నీ తెలిసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత పేరెంట్స్ తెలిస్తే పేరెంట్స్ సఫర్ అవుతారు. మనము ఇలాంటి పనులు చేసి after we will feel regret, దేనికి ఎందుకు ఎలా చేసాము, if we are learning at the stage, చదువుకుంటే బాగా ఇప్పుడు సక్సెస్ అవుదును కదా, ఇలాంటివన్నీ చేసి మనం తప్పు పని చేసాం కదా అని ఫీల్ అవుతాం. నెక్స్ట్ ఇవన్నీ చేస్తే మనకి ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంది. మెయిన్ థింగ్ ఇన్వెస్ట్మెంట్ అదేదో మనం మన సెల్ఫ్ మీద, మనం సెల్ఫ్ రెస్పెక్ట్, డిగ్నిటీ ఇలాంటివన్నిటి మీద పెడితే బెటర్. నెక్స్ట్ ఇలాంటివన్నీ అనవసరం మన జనరేషన్కి. It's better to learn and be successful.